బెల్లంపల్లి పట్టణంలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో టీఎంఆర్ఎస్ జేసీ బెల్లంపల్లి ప్రిన్సిపల్ శభానా అన్సారి ఆధ్వర్యంలో 5th to 10th class intermediate classes లో ఉన్న వేకెన్సీలో ప్రవేశానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ గురించి అవగాహన కల్పిస్తూ బజార్ ఏరియా నుండి కాంటా చౌరస్తా వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ షబానా, టీచర్ లక్ష్మి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
ఇది అడ్మిషన్ క్యాంపెయినింగ్ ర్యాలీ జరుగుతుంది ఇక్కడ. మాకు ఆన్లైన్ అడ్మిషన్ కోసం రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫిఫ్త్ క్లాస్లో సీట్స్ ఉన్నాయి మా దగ్గర. Fifth class minorities, 10 non minority seats ఉంటాయి. అండ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్స్కి కూడా MPC, BiPC and backlog vacancy sixth, seventh, eighth, నైన్త్లో కూడా ఉన్నాయి బ్యాక్లాగ్. ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి. మా దగ్గర ఆన్లైన్, మా దగ్గర free education and free amenities all ఇస్తున్నాం. ఫుడ్, మీకు డ్రెస్, యూనిఫామ్ అన్నీ free, books A to Z free ఉంది ఇక్కడ. And facilities, infrastructure, everything is good. Quality teachers ఉన్నారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం మేము ఇక్కడ. అందరికంటే కార్పొరేట్ లెవెల్లో studies, education, residence, everything is good here. ఇక్కడ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అప్లై చేసుకోండి. అడ్మిషన్స్ మాకు ఫిబ్రవరి 6 వరకు లాస్ట్ డేట్, అప్లై చేసుకోండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.